హలో ఫ్రెండ్స్, మిమ్మల్ని ఆకట్టుకునే మరో కొత్త విశేషంతో Rural Media మీ ముందుకు వస్తోంది. అద్భుతమైన సువాసనలు వెదజల్లే సెంట్లను, తైలాన్ని అందిస్తూ రైతులకు సిరులు పండించే చెట్టే అగర్వుడ్. విదేశాల్లో ఎంతో డిమాండ్ ఉన్న ఈ చెట్లు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా పెంచుతున్నారు. ఈ చెట్ల కలప నుండి తీసిన నూనె లీటర్కు డెబ్బై లక్షల ధర పలుకుతోంది. సౌత్ ఇండియాలో తొలిసారిగా వైజాగ్లో కంపెనీ స్టార్ట్ కాబోతుంది. ఆ విశేషాలను యువ రైతు ప్రసాద్ మనతో షేర్ చేసుకుంటారు. రండి, ఆయన అగర్వుడ్ తోటలోకి వెళ్దాం. ప్రసాద్, నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను జగిత్యాల్లో చూసా agarwood plantation, బహుశా మీదే అనుకుంటుంది రైతు, బాగుంది అది.
అవును సార్. అవును సార్, నాదే సార్. అవును సార్.
మరి మీరు జగిత్యాల నుంచి ఆంధ్రాకు వచ్చారు. ఇప్పుడు ఓవరాల్గా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎంతమంది రైతులు సాగు చేస్తున్నారు దీన్ని ఇప్పటి వరకు?
అవును సార్. ఇప్పటివరకు సార్ రఫ్గా మనకి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది రైతులు ఉండొచ్చు సార్ యావరేజ్గా.
ఓకే
ఇప్పటివరకు రైతులు మనం ప్లాంటేషన్ ఇచ్చింది కనుక. మొక్కలు అయితే సార్, మొక్కల పరంగా అంటే సార్ మనం ఎకరాల వైజ్గా ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే, ఒక రైతు మూడు వందల మొక్కలు వేసుకోవచ్చు, ఒక రైతు ఆరు వందలు వేసుకోవచ్చు. అట్లా మనం క్యాలిక్యులేట్ చేసిన ఎకరానికి క్యాలిక్యులేట్ మొక్కలు ఎన్ని ఇచ్చామనేది మాత్రం క్లారిటీ సార్. ఇప్పటివరకు మన కంపెనీ ద్వారా నాలుగు లక్షల యాభై వేలు పైచిలుకు మొక్కలు వెళ్ళాయి సార్ ఇప్పటివరకు అంతర పంటగా రెండు రాష్ట్రాలు కలిపి సార్.
ఓకే
ఇంకొక పది లక్షల మొక్కలు వేసిన తర్వాత అగ్రిమెంట్లు అనేది ఇవ్వడం ఆగిపోతుంది సార్.
రైట్, ఓకే.
అది సార్ విషయం.
ఇప్పుడు అసలు పాయింట్లోకి వద్దామండి. మీరు ప్రతి రైతు దగ్గర చెట్టుకి పదివేలు ఇచ్చి కొంటున్నారు.
అవును సార్.
ఏంటి దాన్ని మీరు ఏం చేస్తారు? దాని నుంచి బై ప్రోడక్ట్స్ ఏం తెస్తున్నారు మీరు? మీకేంటి ప్రాఫిట్ దీనివల్ల? అంటే నేను కొంత విన్నా వెబ్సైట్ల వాటిలో ఈ అగర్వుడ్ నుంచి రకరకాల పెర్ఫ్యూమ్స్ కానీ ఇంకా వుడ్ ద్వారా రకరకాల ఏవో చేస్తున్నారని, చాలా వాల్యుబుల్ వస్తువులు, సోప్స్ చేస్తున్నారని, సెంట్స్ చేస్తున్నారని, రకరకాల చాలా వాల్యూ అని విన్నాను.
అవును సార్. అవును సార్.
అది ఎంతవరకు నిజం?
దాంట్లో సార్ దీంట్లో న్యాచురల్గా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, బేస్డ్ అనే క్వాలిటీని బట్టి ఉంటుంది సార్ ప్రైజు. ముఖ్యంగా నా మెయిన్ ఏదైతే నేను ఆలోచిస్తున్నో ఎక్స్పోర్ట్ కాకుండా డొమెస్టిక్లో కాస్మెటిక్స్కి మంచి డిమాండ్ ఉంది సార్ మన డొమెస్టిక్ మార్కెట్ ఇండియాలో.
ఓకే
దాన్ని జాగ్రత్త చేసుకుంటే అనేది మా మెయిన్ ఇంటెన్షన్ సార్. ఉదాహరణకి ఇప్పుడు మైసూర్ శాండిల్ సోప్ ఉంది, అట్నే కొత్త కొత్త అగరబత్తులు వచ్చి సైకిల్ బ్రాండ్ అయితేనేంటి, అంబ ఇప్పుడు అంబికా అగరబత్తి, ఇవన్నీ చిన్నగా స్టార్ట్ అయినాయి సార్. ఇవన్నీ కూడా మెయిన్ ఇప్పుడు మన దగ్గర ఇంత మెటీరియల్ ఉంది కనుక ప్రతిదీ ఎక్స్పోర్ట్ చేయాలి ఎక్స్పోర్ట్ చేయాలి ఎక్స్పోర్ట్ చేయాలి అనుకోకుండా నాకు ఆల్రెడీ వేరే కంట్రీలు అందరి కంట్రీలతో నేను గతంలో వెళ్ళొచ్చాను కనుక ఫస్ట్లో అదే సార్ నేను రివర్స్లో వచ్చాను. బేసిక్లీ ఎవరైనా ప్లాంటేషన్ తర్వాత అట్లా వెళ్తారు, నేనేంటంటే ఫస్ట్ మార్కెట్ చూసుకొని అసలు ఎక్కడ ఇంజెక్షన్ చేస్తారో చూసుకొని ఎట్లా పెరిగిద్దో చూసుకొని ఈ అంత పర్ఫెక్ట్ అయిన తర్వాతనే మనం ఈ ప్లాంటేషన్ అనేది ఈ రైతులకి ఇవ్వడం జరిగింది సార్.
అవును.
దీన్ని మేము అగర్వుడ్ని ఏం చేస్తాం అనేది ముఖ్య ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఏంటంటే సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా టార్గెట్ ఏంటంటే సార్, నేను ఫస్ట్ నుంచి మార్కెట్ చూసుకుంటూ వచ్చా సార్. నేను అన్ని కంట్రీలు వెళ్ళి ప్రతి కంట్రీలో అసలు అగర్వుడ్ని ఏం చేస్తున్నారు, ఈ వీళ్ళు ఎలాంటి ప్రోడక్ట్ రిలీజ్ చేస్తున్నారు, ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు అనేది మొత్తం చూసుకొని వచ్చిన తర్వాతనే వాళ్ళతో టైప్ అయి జరిగింది సార్. ఇప్పుడు మేము దీని నుంచి ఆయిల్ తీస్తాం సార్. ప్రతిదీ ఉన్న ఉన్న పలంగా రా మెటీరియల్ తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం కంటే ఇప్పుడు వీడు రా మెటీరియల్ ఒక లీటర్ ఇరవై లక్షల రూపాయలు కొంటున్నాడు సార్. నేను ఆలోచించింది ఇరవై లక్షల రూపాయలు ఆయిల్ తీసుకెళ్ళి వియత్నాంలో వాడు దాన్ని బై ప్రొడక్ట్లు చేస్తూ ఉన్నాడు, నలభై లక్షల రూపాయలు అమ్ముతా ఉన్నాడు. అంటే ఒక పర్ఫ్యూమ్ ఐదు వేల రూపాయలు అమ్ముతున్నాడు సార్. Simple logic.
Okay.
ఒక ఐదు వేల రూపాయలు పర్ఫ్యూమ్ అమ్ముతున్నాడు. అది నేను వాళ్ళతో చెప్పింది ఏంటంటే, నా దగ్గర హ్యూజ్ క్వాంటిటీ ప్లాంటేషన్ ఉంది, అంతర పంతగా నాకు ఇదవుతా ఉంది, నీకు ఎలాంటి మెటీరియల్ కావాలి వచ్చి నువ్వు నా దగ్గర రా మెటీరియల్ తీసుకొని వెళ్ళి నువ్వు పర్ఫ్యూమ్ తయారు చేసుకుని ఈ గొడవ కంటే నువ్వు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చావు అనుకో, ఈ నీకు ఏ టేస్ట్ అంటే సార్ వాతావరణం వేరు, పరిస్థితి వేరు, పెరిగిన వాతావరణాలు వేరు, సంస్కృతి వేరు కనుక నీకు ఏ టేస్ట్ నీ దేశం వాడు ఏది లైక్ చేస్తాడో ఏ పర్ఫ్యూమ్ లైక్ చేస్తాడో నాకు తెలియదు కనుక నువ్వు రా నా దగ్గరికి, నువ్వు వచ్చి నా దగ్గర మెటీరియల్ ఉంది కనుక నీకు ఎలాంటి పర్ఫ్యూమ్ అవసరం ఉంటుందో అది నువ్వు నా దగ్గర తయారు చేసుకో. నీకు అక్కడ మొత్తం వచ్చి తయారయ్యేలోపు రెండు వేల రూపాయలు పడుతుంది, దాన్ని మూడు వేలు నాలుగు వేల రూపాయలకి అమ్ముతున్నాను. నేను అదే మెటీరియల్ అదే క్వాలిటీతో అదే రా మెటీరియల్ ఇక్కడ తయారు చేసుకుని నేను వెయ్యి రూపాయలకే ఇస్తాను నేను నీకు. అలా ప్రతి కంట్రీలో మనకి టచ్లు ఉన్నాయి సార్. ప్రతి కంట్రీలో నేను ఫస్ట్ మార్కెట్ చేసిన తర్వాత వచ్చాను. ఇది ఫస్ట్ పాయింట్ సార్. రెండో పాయింట్ ఏంటంటే నేను అగర్వుడ్ ఆయిల్ని డొమెస్టిక్లో వాడతాను సార్. అగర్వుడ్ సోప్స్ వాడతాను. ఇప్పుడు ఉదాహరణకి మైసూర్ శాండీ సోప్ ఉంది సార్. మైసూర్ శాండీ సోప్లో ఒక అగర్వుడ్ చొక్కేసాం అనుకో, అది అగర్వుడ్ సోప్ అయిపోద్ది, Mysore agarwood soap అయిపోద్ది.
Agarwood okay.
అట్లనే సేమ్ సార్ దీంట్లో అసలు కాస్మెటిక్ రంగంలో ఇప్పటి వరకు టాప్ క్వాలిటీగా ఉన్న ఆయిల్ ఏదైనా మెయిన్ రా మెటీరియల్ ఉందంటే అది అగర్వుడ్ ఆయిలే. వుడ్ ఆఫ్ the God అంటారు సార్. ప్రతి వుడ్కి ఇది గాడ్ లాంటిది.
ఓకే.
కాస్మెటిక్స్ రంగంలో అగర్వుడ్ వాడిన ప్రతి ప్రొడక్ట్ కూడా high quality sir, high quality high rate sir. ఇప్పుడు మనం ఎక్కడ ఎయిర్పోర్ట్కి పోయినా అగర్వుడ్ పర్ఫ్యూమ్ ఊద్ అంటారు సార్. ముస్లిమ్స్ వాళ్ళు ఓయుడు ఊద్ అంటారు, పవిత్రంగా భావిస్తారు సార్. ముస్లిమ్స్లో వాడడానికి కూడా ముఖ్య కారణం అదే. ఎందుకంటే వాళ్ళ గ్రంథాల్లో నాన్ ఆల్కహాలిక్ ప్రొడక్ట్ వాడాలని ఉంటుంది సార్.
ఓకే.
ఎవరు ముస్లిం గ్రంథాల్లో కానీ క్రిస్టియన్స్లో కానీ చైనీస్ గ్రంథాల్లో ఎప్పుడూ క్రీస్తు పూర్వం నుంచి ఉంది సార్. అగర్వుడ్ ప్రసాద్ అనే పేరు కొత్తగా వచ్చిందని చెప్పి అగర్వుడ్ ప్రసాద్ తెచ్చింది కాదు సార్. ఇది క్రీస్తు పూర్వం నుంచి కొన్ని వందల సంవత్సరాల్లో బైబుల్లో ఉంది, ఖురాన్లో ఉంది సార్ దీని గురించి ప్రస్తావన.
ఓకే.
ఇది ఇప్పుడు కాదు సార్, దీన్ని ప్రత్యేకంగా వాడతారు.
అందుకేనా మీ కంపెనీకి ఆదాం అని పెట్టారు?
యా సార్, ఆడమ్ అగర్వుడ్ అని ప్రైవేట్ లిమిటెడ్ అని పెట్టింది కూడా ఆడమ్ అని పేరు తీసుకొచ్చింది కూడా గ్రంథాల నుంచే సార్. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్ అంతా ముస్లిమ్స్కి, కువైట్కి, అరబ్ ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది సార్. ఫ్రాన్స్ ఎక్స్పోర్ట్ అవుతుంది సార్.
ఓకే.
ప్రపంచంలో ఎక్కువ పర్ఫ్యూమ్ తయారు చేసే కంట్రీ ఏదంటే ఫ్రాన్సే సార్.
ఓకే.
ఫ్రాన్స్లో ఎలాంటి రా మెటీరియల్ ఉండదు. వాడు బిగిని ప్రతి కంట్రీలో ఆడ కొంచెం ఆడ కొంచెం ప్రళయం తెచ్చుకొని వాడు పర్ఫ్యూమ్ తయారు చేసి మొత్తం వరల్డ్ అంతా అమ్మేస్తున్నాడు.
ఓకే.
అసలు ఈరోజు చైనా డెవలప్ అయిందంటే కూడా అట్లాగా సార్. వాడు మెటీరియల్ మన దగ్గర తీసుకెళ్తాడు. ఇప్పుడు గ్లాస్ మెటీరియల్ మన దగ్గర తీసుకెళ్తాడు, గ్లాస్ రాయి వాడు గ్లాస్ చేసి మళ్ళీ మళ్ళీ గ్లాస్ మనకే అమ్ముతాడు వాడు.
సో ఓవరాల్గా ప్రసాద్ గారు, ఓవరాల్గా మీకు ప్రపంచ మార్కెట్ మీద అవగాహన ఉంది.
ఏదైనా రా మెటీరియల్ సార్
రేపు పొద్దున వీళ్ళ దగ్గర ఈ కలపకుంటే దాన్ని ఏం చేయాలనేది మీరు ముందే స్టడీ చేసి పెట్టుకున్నారు.
ఫుల్గా సార్. ముందే స్టడీ చేశాను. మెయిన్ డోకా లేదు సార్.
సో మార్కెట్ పరంగా మీకు డోకా లేదు, ఏ దేశానికైనా నమ్మగలరు.
నేను ఏ దేశానికైనా అమ్మగలను, ముఖ్యంగా భారతదేశానికి యూజ్ క్వాంటిటీలు అమ్మగలను సార్. ఎందుకంటే నూట ఇరవై కోట్ల జనాలో జనాభాలో ఒక దేశంలోని జనాభా ముస్లిం జనాభా మన దగ్గర ఉంది సార్.
కలర్ కదా, ఓకే.
ముప్పై కోట్ల మంది ఉన్నారు. కొంచెం ముస్లిం పక్కన పెడితే అగరబత్తులు ఎవరు వాడతారు సార్? హిందూస్ వాడతారు. హిందూస్ ప్రపంచంలో ఎక్కడ సార్? మన దగ్గర ఎక్కువ ఉంది.
ఇప్పుడు
క్రిస్టియన్స్ కేథలిక్ చర్చిలో వాడతారు అగర్వుడ్ ప్రొడక్ట్.
అగరొత్తుల్లో ఆ పుల్ల ఇదేనా దీంట్లో?
ఇదే సార్ మెయిన్ అగర్వుడ్ అనే మెటీరియల్, అగర్ అనే అగరబత్తి అనే పేరు వచ్చింది అగర్వుడ్ చెట్టు నుంచి సార్ జనరల్గా.
ఓకే. ఓకే ఓకే.
తర్వాత దీన్ని ఏంటంటే రకరకాల ఇంగ్రీడియంట్స్ వాడి దాన్ని అదొకటి సార్.
అనేక ప్రొడక్ట్స్లో అదొకటి. ఓకే.
అగర్ అగర్ అసలు అగరబత్తి అని పేరు వచ్చింది అగర్వుడ్ చెట్టు నుంచి సార్, క్రీస్తుపూర్వం నుంచి. దీని అనేక ఇంగ్రీడియంట్స్ వాడి దాన్ని అగరబత్తి చేసేసారు లోకల్గా.
మరి త్రిపురలో అగర్తాల దీనికి ఏమైనా సంబంధం ఉందా?
అగర్తలన ఉంది సార్.
అగర్తాలకి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ఎందుకంటే త్రిపుర రాష్ట్రంలో రాజధాని ఏదైతే అగర్తల ఉందో క్రీస్తుపూర్వం నుంచి అక్కడ అగర్వుడ్ చెట్లు ఎక్కువ ఉండటం వల్ల అగర్తల అనే పేరు వచ్చింది సార్. మన దగ్గర రాసి చెట్టు, రావి చెట్టు, మన రాష్ట్ర చెట్లు ఎలా ఉన్నాయో అక్కడ కూడా అగర్వుడ్ అనే చెట్టు రాష్ట్ర చెట్టు సార్.
ఓకే ఓకే.
అవును సార్, త్రిపుర ట్రి రాష్ట్ర చెట్టు సార్ అగర్వుడ్ అనేది.
రాష్ట్ర చెట్టు.
యా సార్, దీని నుంచి ప్రోడక్ట్లు కూడా అడిషనల్గా మనం అంతర్ పంటగా ప్లాంటేషన్ చేపించే దీని నుంచి వచ్చే ప్రోడక్ట్లు కూడా లోకల్లోనే అమ్మాలనేది డొమెస్టిక్ మార్కెట్ చేయాలని మేము మెయిన్ ఇంటెన్షన్ సార్. దీని నుంచి అగర్వుడ్ సోప్స్ తయారు చేస్తూ, లిప్స్టిక్ లిబ్బన్ తయారు చేస్తూ, సెలూన్ తయారు చేసుకోవచ్చు, పర్ఫ్యూమ్ తయారు చేసుకోవచ్చు, ఇంకా ఏదంటే సార్ కారు కారులో వాడే పర్ఫ్యూమ్లు కూడా తయారు చేసుకోవచ్చు సార్.
పెర్ఫ్యూమ్స్. ఓకే, కూడా ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ మీద అవగాహన ఉంది. మరి ఈ పెర్ఫ్యూమ్స్ కానీ అగరవత్తులు ఇవన్నీ తయారు చేయడం మీరు ఇక్కడ ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టే ఆలోచన మీకు ఏమైనా ఉందా?
ఆలోచనగా సార్ డెఫినెట్గా ఫ్యాక్టరీ పెడతాం సార్. దాని పర్పస్లోనే ఇప్పుడు నాకు చైనీస్ బిజినెస్ వీసా వచ్చింది సార్. నెక్స్ట్ మంత్ వెళ్తున్నాను ట్వంటీ నైన్త్ ఫ్యాక్టరీ ఎక్విప్మెంట్స్ కోసమే. దానికి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కావాలి సార్, ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీలో ప్లాంటేషన్ ఉంది కనుక లోకల్ ఎక్విప్మెంట్స్ ఆడితే అంత క్వాంటిటీలో తీయలేము కనుక నేను చైనా వెళ్ళి దీనికి ఏదైతే ఎక్కువ క్వాంటిటీ వేస్తే ఎక్కువ ఆయిల్ వచ్చే ఏదైతే మెటీరియల్ ఉందో చూడడానికి వెళ్తాం సార్. దాంట్లో నుంచి దీని నుంచి ఆయిల్ తయారు చేసేది, పర్ఫ్యూమ్ తయారు చేసేది, అగరవత్తులు తయారు చేసేది మొత్తం అక్కడి నుంచి మనం ఈ మెటీరియల్ తెచ్చుకోవడం జరుగుతుంది సార్. దీనికి గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తా అని చెప్పింది సార్ నాతో రీసెంట్గా త్రిపుర గవర్నర్ గారిని మాట్లాడినప్పుడు. విషయం ఏంటంటే సార్, దానికి మెటీరియల్ యా సార్ అంటే ఎవరికైనా ఇస్తారు సార్.
అంటే ఫ్యాక్టరీ పెడితే సబ్సిడీ ఇస్తారా? రైతులకు ఉండదా సబ్సిడీ పెంచినందుకు?
లేదు సార్, రైతులకి మన దగ్గర కొనుక్కుంటున్నాం కదా సార్, ఇంకా రైతుకి పేమెంట్ అవసరం లేదు, నేను కొనుక్కొని వేసుకుంటున్నాను కదా, ఇంకా రైతుకి పేమెంట్ అవసరం లేదు, నేనే ఇచ్చేస్తాను కదా.
మీరు కొనుక్కున్నారు. ఓకే ఓకే.
రైతుకి ఎందుకు ఇస్తుంది అంటే సార్, ఇది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద లేదంటే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ కింద కొంత ఏదైతే ఇప్పుడు మనం నాబార్డులో కానీ ఇంకా వేరే స్టార్టప్ ఇండియా కింద అప్లై చేసుకుంటే డెఫినెట్గా మనకు వస్తుంది సార్. నేను ఓవరాల్గా మనకు ఇరవై కోట్ల రూపాయలు ఫ్యాక్టరీకి ఏంటంటే సార్, ఒక ట్వంటీ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక ట్వంటీ క్రోర్స్ మనం పెట్టాల్సి ఉంటుంది. ఇంకో ట్వంటీ క్రోర్స్ ఏదైతే ఉందో వాళ్ళు మెటీరియల్ చూసుకుంటారు సార్. బ్యాంక్ గ్యారంటీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది సార్.
సెంట్రల్ గవర్నమెంటా సబ్సిడీ ఇచ్చేది? ఓకే రైట్.
అంటే మెటీరియల్ చూసుకుంటుంది ఫస్ట్, అంటే వీళ్ళ దగ్గర ఇరవై కోట్లు పెట్టేంత ఉందా లేదా, రెండు ఏంటంటే వీళ్ళ దగ్గర అసలు ఫస్ట్ మెటీరియల్ ఉందా లేదా, ఇన్ని మెటీరియల్ ఇప్పుడు మన అగ్రిమెంట్లు తీసుకునేది కూడా అందుకే సార్, గవర్నమెంట్ చూపించడానికి మన ఫ్యాక్టరీ యొక్క ఇది కోసమే తీసుకుంటున్నాం సార్.
ఓకే
యా
ఓకే, ఎప్పుడు పెడుతున్నారు ఫ్యాక్టరీ?
నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది సార్. ఎందుకంటే ట్రీస్ కటింగ్ వస్తున్నాయి సార్. మనం ఆల్రెడీ కర్ణాటకలో చెట్లు కొనుక్కుంటున్నాం కదా, అవన్నీ కటింగ్ రావాలంటే ఇప్పుడు వేసిన చెట్లు రావడానికి నాలుగైదు సంవత్సరాలు పడుతుంది సార్. బట్ ఆల్రెడీ గతంలో వేసిన చెట్లు తీయాలన్నా, ఆల్రెడీ ఇప్పుడు నేను ఇంజెక్షన్ చేసిన పెద్ద చెట్లు తీయాలన్నా ఫ్యాక్టరీ కావాలి కనుక నేను ఇమీడియట్గా స్టార్ట్ చేసుకుంటున్నాను సార్.
ఓకే.
అవన్నీ కట్ చేయాలి కదా, ఇవన్నీ వచ్చే లోపల ఇవన్నీ అయ్యి ఉంటాయి రెడీలో.